ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన బాధితులకు అండగా నిలిచేందుకు ఎంతో మంది ముందుకు వస్తున్నారు. సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు, విద్యా సంస్థలు మానవత్వాన్ని చాటుకుంటున్నారు. ఇక భారీగా విరాళాలు కూడా అందజేస్తున్నారు. సోమవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, అలాగే విద్యా, IT శాఖల మంత్రి లోకేష్కు పలువురు చెక్కుల్ని అందించారు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి మేఘా సంస్థ ఐదు కోట్ల రూపాయల విరాళం ఇచ్చింది. మేఘా సంస్థ ఎండీ పివి కృష్ణారెడ్డి చెక్కుని అందించారు. అంతేకాదు, మేఘా సంస్థ విజయవాడలో వరద బాధితులకు మూడు రోజుల పాటు అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రిపూట భోజనం, మంచినీళ్ల సీసాలను మేఘా సంస్థ పంపిణీ చేయగా బుడమేరు గండ్లను పూడ్చేందుకు సహాయం అందజేసింది. జీఎంఆర్ సంస్థ రెండు పాయింట్ ఐదు కోట్ల విరాళం ఇచ్చింది. ఆ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ చెల్లా ప్రసన్న, సీఈఓ మనోహర్ మేరాయ్ ఈ చెక్కును ముఖ్యమంత్రి చంద్రబాబుకు అందజేశారు. Asian Institute of Gastroenterology ఈ సంస్థ కూడా సీఎం నిధికి కోటి రూపాయల విరాళాన్ని అందజేసింది. ఈ మేరకు A I G hospitals chairman doctor D Nageshwar Reddy, vice chairman P V S Raju online ద్వారా సీఎం సహాయ నిధికి విరాళాన్ని బదిలీ చేశారు. అలాగే మెప్మా సంస్థ కూడా కోటి రూపాయల విరాళాన్ని అందజేసింది. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్, ఆయన మిత్రులు కలిసి యాభై లక్షల విలువైన వివిధ రకాల సామాగ్రిని సమకూర్చారు. సిద్ధార్థ ప్రభుత్వ వైద్య కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం ముఖ్యమంత్రి సహాయ నిధికి పదిహేను లక్షల విరాళం అందించింది. వరద బాధితుల సహాయార్థం బీజేపీ ఎమ్మెల్యేలు నెల జీతాల్ని అందించినట్లుగా ఆ పార్టీ శాసనసభాపక్ష నాయకుడు విష్ణుకుమార్ రాజు తెలియజేశారు. ఇక శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు సీఎం సహాయ నిధికి పది లక్షల విరాళంగా అందజేశారు. పరవాడ ఫార్మాసిటీలోని Rakshit drug Sainath group of companies chairman Rajeswara Rao C M సహాయ నిధికి పది లక్షల విరాళం అందించారు. అలాగే మరికొందరు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలని అందజేశారు.